మనం గత వీడియోలో హిరణ్యకశ్యప రాజ్యాన్వేషణలో భాగంగా మన విశ్వాసం ప్రకారం అహోబిలంలో నారసింహస్వామి ఎలా ఉగ్ర నరసింహస్వామిగా వెలిచాడో చెప్పుకున్నాం. కానీ ఇదే గాథ మరో మూడు చోట్ల కూడా వినిపిస్తూ ఉంది. ఆ మూడు ప్రాంతాల స్థానికుల నమ్మకం ఒకటే, అక్కడే నరసింహ అవతారం జరిగింది అని.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
మరి ఈ గాథలు నిజమా లేక కాలం దాచిపెట్టిన రహస్యమా? ఇప్పుడు మన ప్రయాణం ఆ దిశగా సాగుతోంది. అందులో మొదటిది ప్రహ్లాదపురి ఆలయం, ముల్తాన్, ఆధునిక పాకిస్తాన్లో ఉంది. ఇక్కడ ప్రసిద్ధి చెందిన సూర్య దేవాలయం నిర్మాణానికి చాలా కాలం ముందు ముల్తాన్ను మూలస్థానంగా పిలిచేవారు. స్థానిక సాంప్రదాయం మరియు పౌరాణిక విశ్వాసాల ప్రకారం ఇది రాక్షసరాజు హిరణ్యకశిపుని రాజధాని నగరం. ప్రహ్లాదపురి ఆలయాన్ని వాస్తవానికి ప్రహ్లాదుడే స్వయంగా నరసింహస్వామి గౌరవార్థంగా నిర్మించాడని నమ్ముతారు. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం హిరణ్యకశిపుడు తన సొంత రాజధానిలోనే ప్రహ్లాదుని అచంచలమైన భక్తిని సవాలు చేశాడు. తన ఆస్థానంలోని ఒక స్తంభాన్ని చూపిస్తూ, సర్వాంతర్యామి అయిన నీ దేవుడు ఇందులో ఉన్నాడా అని అపహాస్యం చేశాడు. భక్తుల నమ్మకం ప్రకారం అదే స్తంభం నుండి నరసింహస్వామి తన ఉగ్రరూపంతో బయటికి వచ్చి హిరణ్యకశిపుని సంహరించారు. శతాబ్దాలుగా ఈ ఆలయం ఈ సంఘటనకు నిదర్శనంగా స్వామి ఉద్భవించిన ప్రదేశానికి గుర్తుగా నిలిచింది. ఇక రెండవది శ్రీ నర్సింగ్జీ ఆలయం, హిందోన్, రాజస్థాన్. రాజస్థాన్లోని హిందోన్ నగరంలో ప్రాచీనమైన శ్రీ నర్సింగ్జీ ఆలయం ఉంది. దీనికి కూడా ప్రహ్లాదుని కథతో బలమైన సంబంధం ఉంది. ఇక్కడ స్థానిక స్థల పురాణం పురాణాల్లో కనిపించే కథనాలతో గాఢంగా ముడిపడి ఉంది. ఈ ప్రాంతంలోని భక్తుల విశ్వాసాల ప్రకారం హిందోన్ హిరణ్యకశిపుని రాజభవన్ ఉన్న ప్రదేశం. హిరణ్యకశిపుడు ఒక స్తంభాన్ని కొట్టి ప్రహ్లాదుని దేవుడిని చూపించమని డిమాండ్ చేసిన నాటకీయ సవాలును ఇక్కడ పురాణం కూడా వివరిస్తుంది. తన భక్తుడిని రక్షిస్తానని ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ నరసింహస్వామి ఇక్కడ ఒక స్తంభం నుండి ఉద్భవించారని చెబుతాడు. అలాగే హిరణ్యకశిపుడు తన సోదరి హోలిక ద్వారా ప్రహ్లాదుని అగ్నిలో దహనం చేయాలి అని చూసిన ప్రదేశం ప్రహ్లాద్ కుండ్ ఇక్కడ ఒక చిన్న ప్రదేశంగా ఉంది. ఈ దహనంలో హోలిక చనిపోవడం వల్ల అప్పటి నుండి ఇప్పటికీ హోలీ అనే పండుగ అక్కడ చాలా ప్రాచుర్యం పొందింది. ఈ దైవిక సంఘటన జరిగిందని నమ్మే ప్రదేశం చుట్టూ ఈ ఆలయ నిర్మాణం నిర్మించబడి ఉంది. ఈ సంఘటనకు రుజువుగా ఇక్కడ నరసింహస్వామి యొక్క పురాతన విగ్రహాన్ని ఇప్పటికీ పూజిస్తూ ఉంటారు. మూడవది బుందేల్ఖండ్ ప్రాంతంలోని ఇరిచ్ ప్రదేశం. బుందేల్ఖండ్లోని బలమైన స్థానిక విశ్వాసాల ప్రకారం బేత్వా నది ఒడ్డున ఉన్న ఇరిచ్ పట్టణం సత్యయుగంలో అసుర చక్రవర్తి హిరణ్యకశిపుని రాజధానిగా ఉండేది. ఈ ప్రాంత ప్రజలు హిరణ్యకశిపుణ్ణి తమ రాజుగా మరియు అతని సోదరి హోలికను తమ రాకుమారిగా భావిస్తారు. ఈ ప్రాంతంలో హిరణ్యకశిపునితో ఉన్న అనుబంధానికి ప్రత్యేక రుజువుగా కొన్ని ప్రత్యక్షమైన సాంస్కృతిక ఆచారాలు ఉన్నాయి.
ప్రపంచమంతా హోలీ పండుగను రంగులతో సంతోషంగా జరుపుకుంటే, ఎరిచ్ పట్టణంలో మరియు దాని పరిసర ప్రాంతాల్లో ప్రజలు హోలీ రోజున సంతాపం పాటిస్తారు. ఫాల్గుణ పౌర్ణమి రోజున హోలికా దహనం జరిగిందని, మరుసటి రోజు హిరణ్యకశిపుడు వధించబడ్డాడని వారు నమ్ముతారు. అందుకే తమ రాజు మరియు తమ రాకుమారి మరణించినందుకు గుర్తుగా వారు ఆ పండుగను జరుపుకోరు, దుఃఖదినంగా పాటిస్తారు. అలాగే హిరణ్యకశిపుడి కుమారుడైన ప్రహ్లాదుని జన్మస్థలంగా ఎరిచ్ ప్రసిద్ధి చెందింది. అలా ఈ నాలుగు ప్రాంతాలు చెప్తున్నది ఒకటే, అదే నరసింహ ఆవిర్భావం జరిగిన చోటు అని. కానీ వీటిలో ఏది నిజమైన నరసింహ ఆవిర్భావ స్థలం అని నేను ఎన్ని రకాలుగా చూసినా నాకు అక్కడ ఆ ప్రాంత ప్రజల విశ్వాసాలే కనిపించాయి. దాంతో నేను ఆ రాజ్యం యొక్క మూలాలను వెతకడానికి వారి వంశవృక్షమే సరైనది అని హిరణ్యకశిప వధ తర్వాత సంభవించిన పరిస్థితుల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించాను. హిరణ్యకశిపుని మరణం తర్వాత అతని కుమారుడైన ప్రహ్లాదుడు అసురులకు రాజయ్యాడు. పురాణాల ప్రకారం అతను పాతాళ లోకంలో తన రాజ్యాన్ని స్థాపించాడు. అయితే చారిత్రక మరియు పౌరాణిక వ్యాఖ్యానాల ప్రకారం అతని పాలన రెండు ప్రధాన ప్రాంతాలతో ముడిపడి ఉంది. అది ఒకటి మూలస్థానం. కొన్ని ఆధారాల ప్రకారం అతని రాజధాని నేటి పాకిస్తాన్లోని ముల్తాన్ నగరంలో ఉండేది. ఈ ప్రాంతం ఒకప్పుడు హిరణ్యకశిపుని ఆధీనంలో ఉండేదని నమ్ముతారు. మరికొన్ని కథనాల ప్రకారం అతని రాజధాని నేటి రాజస్థాన్లోని హిందోన్ నగరం. ప్రహ్లాదుడు తన తండ్రి రాజ్యాన్ని వారసత్వంగా తీసుకొని దానిని ధర్మ మార్గంలో పరిపాలించాడు. ఆ తర్వాత ప్రహ్లాదుని కుమారుడైన విరోచనుడు తన తండ్రి తర్వాత సింహాసనాన్ని అధిష్ఠించాడు. పురాణాలలో అతనికి ప్రత్యేకమైన కొత్త రాజ్యం ఉన్నట్లుగా కాకుండా అతను తన తండ్రి రాజ్యాన్ని వారసత్వంగా స్వీకరించి ధర్మబద్ధంగా పరిపాలించినట్లు చెప్పబడింది. అతని పాలనా ప్రాంతం ప్రహ్లాదుని రాజ్యంతో సమానంగా భావించవచ్చు. ఆ తర్వాత ఈ వంశంలో అత్యంత ముఖ్యమైన ఆధారాలు మహాబలి చక్రవర్తి కథలో దొరుకుతాయి. విరోచనుని కుమారుడైన మహాబలి తన శక్తితో ముల్లోకాలను జయించి తన సామ్రాజ్యాన్ని విస్తరించాడు. అతని పాలనతో ఈ వంశం యొక్క భౌగోళిక సంబంధం దక్షిణం వైపుగా బలంగా మారింది. మహాబలి పాలన నేటి కేరళ ప్రాంతంలో బలంగా ముడిపడి ఉంది. అతని రాజధాని నేటి కొచ్చి సమీపంలోని త్రిక్కకర అని నమ్ముతారు. ప్రతి సంవత్సరం మహాబలి తన ప్రజలను చూడటానికి తిరిగి వస్తాడనే నమ్మకంతో కేరళ ప్రజలు ఓణం పండుగను జరుపుకుంటారు. ఇది అతని పాలన యొక్క మూలాలు ఆ ప్రాంతంలో ఎంత బలంగా ఉన్నాయో చూపిస్తుంది. ఈ విధంగా హిరణ్యకశిపుని వంశం యొక్క కథ ఉత్తరాన ముల్తాన్, రాజస్థాన్ లో ప్రారంభమై తరాలు గడిచే కొద్దీ దక్షిణం వైపు అనగా కేరళ ప్రయాణించిందని చెప్పవచ్చు. ఒక వంశం లేదా వారిని అనుసరించే ప్రజలు ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి వలస వెళ్ళినప్పుడు వారు తమ కథలను, సాంప్రదాయాలను కూడా తమతో తీసుకువెళతారు. అలానే మహాబలి కథ కేరళకు చేరిన తర్వాత అది అక్కడి స్థానిక సంస్కృతితో మరియు ఆచారాలతో కలిసిపోయి ఓణం వంటి ఒక గొప్ప పండుగగా రూపాంతరం చెంది ఉండవచ్చు.
అందుకే ప్రహ్లాదుని కథ ఉత్తర భారతదేశంలో బలంగా వినిపిస్తే, అతని మనవడైన మహాబలి కథ దక్షిణ భారతదేశంలో అత్యంత ప్రాచుర్యం పొందింది. ఇది ఒకే వంశం యొక్క కథ వేరువేరు ప్రాంతాలలో, వేరువేరు తరాలలో ఎలా పాతుకుపోయిందో చూపిస్తుంది. ఈ పరిశోధన ద్వారా హిరణ్యకశిపుని రాజ్యం అనేది ఒకే చోట ఉన్న భౌగోళిక ప్రదేశం కాదని, అది అతని వంశంతో పాటు శతాబ్దాలుగా ప్రయాణించిన ఒక శక్తివంతమైన సాంస్కృతిక మరియు పౌరాణిక ప్రభావం అని మనం నిర్ధారణకు రావచ్చు. ఇలా హిరణ్యకశిప వధ జరిగిన ప్రాంతం గురించి శోధిస్తున్న నాకు బలంగా అనిపించిన ఆధారం ఒక్కటే, అదే కాంచీ మహత్యం. ఈ గ్రంథం ప్రధానంగా కంచీపురం యొక్క గొప్పతనాన్ని కీర్తించడానికి ఉద్దేశించబడినది. ఈ కాంచీ మహత్యం గ్రంథంలోని మూడవ భాగంలో ఉన్న ఈ కథనం కంచి, అహోబిలం మరియు ఘటికాచలం అనే మూడు ముఖ్యమైన నరసింహ క్షేత్రాలను ఒకే కథతో ఏకం చేస్తుంది. కాంచి మహత్యం ప్రకారం కాంచీలోని పవిత్రమైన వరదరాజ పెరుమాళ్ ఆలయమే ఈ కథకు మూలం. ఈ కథలో హిరణ్యకశిపుడు మరియు ఇతర రాక్షసుల దురాగతాలు పెరిగిపోయినప్పుడు శ్రీ మహావిష్ణువు నరసింహ అవతారం ఎత్తవలసి వచ్చింది. సాధారణ పురాణాల ప్రకారం హిరణ్యకశిపుని రాజ్యసభలోనే ఒక స్తంభం నుండి స్వామి ఆవిర్భవించారు. కానీ కంచి మహత్యం ఒక విభిన్నమైన కథను చెబుతుంది. రాక్షసులతో యుద్ధం మరియు హిరణ్యకశిపుని వధ వంటి భయంకరమైన రక్తపాతంతో కూడిన సంఘటన తన పవిత్ర నగరమైన కంచిలో జరగకూడదని నరసింహస్వామి భావించారు. ఆ పవిత్ర భూమిని రక్తంతో అపవిత్రం చేయడం ఆయనకు ఇష్టం లేదు. అందువల్ల స్వామి కంచిలోని తన ఆలయం నుండి బయలుదేరి రాక్షసులను వెంబడించడం ప్రారంభించారు. ఆయన వారిని తరుముతూ కంచి నగరానికి దూరంగా ఉత్తరాన ఉన్న నల్లమల అటవీ ప్రాంతానికి తీసుకువచ్చారు. రాక్షసులను సంహరించడానికి అత్యంత అనువైన ప్రదేశంగా అహోబిలాన్ని ఎంచుకున్నారు. ఆ దట్టమైన అరణ్యాలు, పర్వత ప్రాంతాలు ఆయన ఉగ్రరూపానికి, భీకర యుద్ధానికి సరైనవిగా భావించాడు. అక్కడే హిరణ్యకశిపుడిని తన పదునైన గోళ్లతో చీల్చి చెండాడి ప్రహ్లాదుని రక్షించాడు. అలా హిరణ్యకశిపుణ్ణి వధించి తన అవతార లక్ష్యం పూర్తి చేసిన తర్వాత స్వామి తిరిగి కంచికి బయలుదేరారు. ఈ తిరుగు ప్రయాణంలో ఆయన ఘటికాచలం, నేటి షోలింగూర్ వద్ద కొంత సమయం ఆగినట్లు ఈ కథనం వివరిస్తుంది. అంటే ఆయన మొదట కంచిలో నరసింహ రూపంలోకి మారి ఆ రూపంతో అక్కడి నుండి అహోబిలానికి ప్రయాణించి రాక్షస సంహారం చేశారు. ఇక్కడ నాకు మళ్ళీ ఇంకో సందేహం మొదలైంది. అసలు కంచి అనే ప్రాంతం నరసింహస్వామి ఉద్భవించిన కృతయుగంలోనే ఉందా? ఉంటే ఆ కంచి ప్రాంతం ఎలా ఏర్పడింది? దీనికి కూడా ఒక కథ ఇదే కాంచీపురం మహత్యంలో చెప్పబడింది. కాంచీపురం అనే పేరు వెనుక ఉన్న కథ కృతయుగంలోనే ప్రారంభమైందని పురాణాలు చెబుతున్నాయి. ఈ పేరు యొక్క మూలం సంస్కృతంలో ఉంది. క అంటే సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు, అంచి అంటే పూజించడం లేదా ఆరాధించడం. అర్థం కలిపి చూస్తే బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువును ఆరాధించిన ప్రదేశం అని కంచికి అర్థం.
ఈ పవిత్ర సంఘటన కృతయుగంలో జరిగిందని అనేక కథనాలు స్పష్టంగా చెబుతున్నాయి. చారిత్రక ఆధారాల ప్రకారం కంచి నగరం ఇటీవల కాలంలో ప్రసిద్ధి చెందినప్పటికీ దాని ఉనికిని కృతయుగానికి ఆపాదించే అనేక పౌరాణిక గ్రంథాలు ఉన్నాయి. కృతయుగంలో బ్రహ్మదేవుడు ఒక గొప్ప యాగం చేయడానికి సరైన ప్రదేశం కోసం వెతుకుతూ భూలోకంలో అత్యంత పవిత్రమైన ప్రదేశంగా కంచిని ఎంచుకున్నాడు. ఇక్కడే ఆయన శ్రీ మహావిష్ణువు పూజించి అత్తి చెక్కతో వరదరాజ పెరుమాల్ విగ్రహాన్ని స్వయంగా చెక్కి ప్రతిష్ఠించారని స్థల పురాణం చెబుతుంది. ఈ కథ కృతయుగానికి చెందినదని స్పష్టంగా చెప్పబడింది. ఇప్పటిదాకా కృతయుగం నాటి కంచి క్షేత్ర మహిమ గురించి మనం తెలుసుకున్నాం. యుగాల నాటి ఆ జ్ఞానభూమికి నరసింహుడు వెలసిన అహోబిలానికి ఒక అద్భుతమైన సంబంధం ఉందని మీకు తెలుసా? ఆ సంబంధం కొన్ని వందల సంవత్సరాల క్రితం మొదలైంది. అహోబిల మఠానికి మొట్టమొదటి పీఠాధిపతిని సాక్షాత్తు నరసింహస్వామి ఎంచుకున్నారు. ఆ మహాత్ముడు మరెక్కడి నుంచో కాదు, అదే కంచి క్షేత్రం నుండి వచ్చారు. ఈ కథ సుమారు ఆరు వందల సంవత్సరాల క్రితం మొదలైంది. వైష్ణవ సంప్రదాయానికి పట్టుకొమ్మ అయిన కంచి నగరంలో కిదాంబి శ్రీనివాసాచార్యులు అనే ఒక యువ తేజోవంతుడైన పండితుడు ఉండేవారు. ఆయన ఘటికాసనం అమ్మాల్ అనే గురువు వద్ద వేదాంత శాస్త్రాన్ని అభ్యసిస్తూ తన పాండిత్యంతో అందరినీ ఆకట్టుకునేవాడు. ఒకరోజు రాత్రి శ్రీనివాసాచార్యుల కలలో సాక్షాత్తు అహోబిల నరసింహస్వామి ఒక వృద్ధ యతి రూపంలో కనిపించి, నువ్వు వెంటనే అహోబిలం బయలుదేరిరా అని ఆజ్ఞాపించారు. ఈ దివ్యమైన పిలుపుతో మేల్కొన్న శ్రీనివాసాచార్యులు గురువు అనుమతి తీసుకుని అహోబిలానికి ప్రయాణమయ్యారు. అహోబిలం చేరుకున్న శ్రీనివాసాచార్యులకు మళ్ళీ అదే వృద్ధ యతి రూపంలో స్వామి దర్శనమిచ్చారు. ఆయన శ్రీనివాసాచార్యులకు సన్యాస దీక్షను స్వీకరించమని ఆదేశించారు. వచ్చినది సామాన్య యతి కాదని సాక్షాత్తు నరసింహస్వామి అని గ్రహించిన శ్రీనివాసాచార్యులు భక్తి పారవశ్యంతో ఆయన పాదాలపై వాలారు. అప్పుడు నరసింహుడు ఆయనకు సన్యాస దీక్షను ఇచ్చి శఠకోప యతి అనే నామాన్ని ప్రసాదించారు. ఆ తర్వాత అహోబిలంలోని నవనరసింహులలో ఒకరైన లక్ష్మీ సమేతుడైన మాలోల నరసింహుడు ఆ యతి చేతుల్లోకి దూకి దేశమంతటా పర్యటించి వైష్ణవ ధర్మాన్ని ప్రచారం చేయమని ఆజ్ఞాపించారు. ఈ విధంగా సాక్షాత్ నరసింహస్వామి ఆదేశాలతో ఆయన ప్రత్యక్ష పర్యవేక్షణలో కంచి నుండి వచ్చిన శ్రీవన్ శఠకోప మహాదేశికన్ చేతుల మీదుగా శ్రీ అహోబిల మఠం స్థాపించబడింది. ఈ విధంగా కృతయుగంలో జరిగిన నారసింహ అవతార గాథలు అనేక పౌరాణిక మూలాల్లో విభిన్న రీతుల్లో వినిపిస్తూ ఉన్నాయి. అయితే రామాయణానికి వాల్మీకి, మహాభారతానికి వ్యాస మహర్షి ఆయా యుగాల్లో జరిగిన విశేషాలను వివరించినట్టు కృతయుగంలో జరిగిన ఈ మహాగాథలకు మాత్రం ఒక ప్రత్యేకమైన మూలం అంటూ లేదు.
ఈ కృతయుగ కాలం నాటి గాథలు ఎక్కువగా శృతి పారంపర్యం ద్వారా పూజ్యులైన మునులు, ఆచార్యుల ద్వారా శతాబ్దాలుగా మనకు చేరాయి. హిరణ్యకశిపుడు ఏ రాజ్యం పాలించాడన్న దానిపై స్పష్టమైన ఆధారాలు లేవు. స్థల పురాణాల్లో, వంశవృక్షాల్లో కూడా ఇది ఖచ్చితంగా ఈ ప్రదేశం అని ఎక్కడా ప్రస్తావన లేదు. నేను చేసిన ఈ చిన్న ప్రయత్నంలో అహోబిల స్థల పురాణం, నరసింహ అవతారానికి అనుబంధమైన ఇతర క్షేత్రాల చరిత్ర పరిశీలించినా కూడా ఇవన్నీ నేరుగా హిరణ్యకశిప రాజ్యం ఇదే అనే స్పష్టమైన ఆధారం కూడా ఇవ్వలేదు. అయితే మనకు అందుబాటులో ఉన్న పురాణాల ప్రస్తావనలతో పోలిస్తే అహోబిలం మాత్రమే నరసింహ అవతారానికి సంబంధించి అత్యధిక స్థల పురాణాన్ని, సాక్ష్యాలను, అనుబంధ క్షేత్రాలను, శిలాశాసనాలను కలిగి ఉంది. అక్కడి నవనరసింహ క్షేత్రాలు, ఉగ్రస్తంభం, అహోబిల మఠ సాంప్రదాయం ఇవన్నీ శతాబ్దాలుగా ఆ అవతార ఘట్టాన్ని ప్రతిపాదిస్తున్నాయి. నేను చేసిన ఈ చిన్న ప్రయత్నం ద్వారా పురాణాల ప్రాముఖ్యమైన ఆధారాలు నరసింహ ఆవిర్భావం జరిగిన చోటు అహోబిలమే అని చెప్తున్నా, చారిత్రకంగా హిరణ్యకశ్యప రాజ్యస్థానం మాత్రం ఇంకా మర్మంగానే ఉంది.
ఇలా నెల రోజులు హిరణ్యకశ్యప రాజ్యస్థానం కోసం జరిగిన నా ప్రయత్నం ముగిసింది. వాటి కోసం నేను సేకరించిన కొన్ని ఆధారాలు వీడియో డిస్క్రిప్షన్లో పెట్టా, చూసేయండి.
And if you like the video, please subscribe to the channel.